హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మా గుంటూరు స్పెషల్ అయిన gongura అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. ఆకుకూరలో అయితే ఇదే ఫేవరెట్. gongura చాలా చాలా రుచిగా ఉంటుంది. మేమైతే కొండ gongura అంటామండి. ఈ ఎర్రగా కనిపిస్తుంది చూసారా gongura, దీన్ని అయితే మేము ఇక్కడైతే కొండ gongura అని అంటాము. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇలా ముందు రెండు కట్టలు gongura తీసుకున్నానండి. తీసుకొని ఆకులు ఇలా గిల్లుకొని తీసుకోండి నీట్గా, నేను చూపించిన విధంగా. ఇది చూడండి, అది మామూలు gongura అండి, అందుకే తీసేసాను. ఈ విధంగా ఎర్రగా ఉండేదాన్ని మేమైతే కొండ gongura అంటాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా పులుపు ఎక్కువ ఉంటుంది. ఇలా రెండు కట్టలు gongura ని మొత్తం ఆకులన్నీ కోసుకున్నాను. ఇప్పుడు ఓ త్రీ ఫోర్ టైమ్స్ అయినా కడుక్కోవాలండి. పెద్దగా ఓ డేక్షా పెట్టుకుని దాని సగానికి నీళ్లు పోసుకొని కడుక్కుంటున్నానండి. మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి తప్పకుండా, ఎందుకంటే దీనిలో రేతి ఉంటుంది, ఇసుక. మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక డేక్షా తీసుకొని దానిలో రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. రెండైతే చాలండి. ఇప్పుడు ఈ మూడు టమాటాలు తీసుకున్నానండి, కోసుకొని పెట్టుకోండి, తర్వాత వేసుకుందాం. ఇప్పుడైతే శుభ్రంగా కడిగిన gongura ని మొత్తం దానిలో వేసుకుంటున్నానండి. ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత gongura వేసుకున్నానండి. ఇప్పుడైతే ఆ మూడు టమాటాలు కోసుకున్నాను కదా, మీడియం సైజ్వి మూడు టమాటాలు అయితే చాలండి, ఎక్కువ అయితే అవసరం లేదు. వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర చెంచాల కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి ఎంత సరిపోతే అంత వేసుకోండి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, ఫ్రెష్ది. ఇప్పుడు మా పెరట్లో కొత్తిమీర అండి, ఇది నేను పెంచిన కొత్తిమీర వేసుకున్నానండి కొంచెం. ఓ ఒకటిన్నర టీ గ్లాసులు వాటర్ పోసుకోండి. పొయ్యి మీద పెట్టండి, ఇలాగా ఉడుకుతుందండి. ఇప్పుడు తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని అటు ఇటు కలపండి, కలుపుకోవాలండి. ఒకేసారి టమాటా ముక్కలన్నీ ఒకసారి కింద కనుక్కోవాలండి, అవి కూడా ఉడకాలి కదా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఒకసారి కలుపుకోండి. నీళ్ళు ఆకుకూరలో ఎక్కువ నీళ్ళు ఉంటాయండి, అందుకనే టమాటాల్లో కూడా ఎక్కువ నీరే ఉంటుంది. బాగా ఉడికిపోతాయండి అన్నీ. కొంతమంది ఉప్పు కూడా వేసేస్తారండి. ఉప్పు ఇప్పుడే వేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలండి ఉప్పు. చూసారా, ఈ విధంగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదా, ఈ విధంగా దగ్గర పడుతూ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు తీసుకోండి. కళ్ళుప్పు తీసుకొని పప్పు గుత్తితో మెదుపుకోండి. అంతా పేస్ట్ అదే మెత్త మెత్తగా అయ్యేలాగా పేస్ట్ లాగా. మిక్సీలో మాత్రం వేయకండి. కొంతమంది మిక్సీలో వేస్తారు, అస్సలు బాగోదండి, అసలు తినలేము, బాగోదండి టేస్ట్, అసలు వేయకండి, టేస్టే మారిపోతుంది. ఇలా పప్పు గుత్తితో అనుకోండి, చాలా చాలా బాగుంటుంది, తొందరగానే అయిపోతుందండి. ఇప్పుడు మనం పోపు ఎక్కించుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు వేసుకున్నానండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ, ఎండుమిర్చి వేసుకోండి, తుంచి వేసుకో. మూడు నాలుగు రెమ్మలు వెల్లుల్లిని దంచి వేసుకోండి. చాలా బాగుంటుందండి ఆ టేస్ట్, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి దంచి వేసుకోండి, కన్ఫామ్గా వేసుకోండి. ఇప్పుడు చూసారా, పోపు ఆల్మోస్ట్ వేగిపోయింది కదా. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు రెండు రెమ్మలు వేసుకున్నానండి. ఇప్పుడు ఆ గోంగూరని వేసుకోండి, మెదిపేసిన గోంగూరని. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.